పద్నాలుగు గుంటలకు.
కాంగ్రెస్ పార్టీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సబితా ఇంద్రారెడ్డిపై టీపీసీసీ ప్రచార కమిటీ సభ్యుడు సామిడి గోపాలరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో గల తన ఇంటి ఆవరణలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించిన సబితా కామెంట్స్ ను ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రి మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలనలో బడుగు బలహీన వర్గాలకు చెందిన ఒక్క కుటుంబానికి కూడా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని ఆయన తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి అధికారం చేజిక్కించుకున్న ప్రతి అతి తక్కువ కాలంలోనే బడుగు బలహీన వర్గాలకు పలు పథకాలు శ్రీకారం చుట్టారని ఆయన పేర్కొన్నారు.
మరొక నాలుగు పథకాలను అమల్లోకి తెచ్చినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి. ఆ పథకాలను ప్రవేశపెట్టడంలో మహేశ్వరం నియోజకవర్గంలో కందుకూరు మండల్ సరస్వతి గూడలో అధికారికంగా ఆ యొక్క కార్యక్రమాన్ని పెడితే స్థానికంగా ఉండే మాజీ మంత్రివర్యులు మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కొన్ని అనుచితమైన వ్యాఖ్యలను అక్కడ చేసినట్టుగా నిజంగా మా మనసుని చాలా బాధింపజేసినటువంటి సందర్భం ఉంది. లబ్ధిదారులకు తన చేతుల మీదికెళ్ళి లబ్ధి చేకూరుస్తూనే అందరికీ రాలేదు అని చెప్పి, ఏ పథకాలు సరిగా లేవు అని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ పైన, కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లే కార్యక్రమం ఏదైతే సబితా ఇంద్రారెడ్డి గారు చేశారో వాటిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే పదమూడు నెలలు కానీ ఈ ప్రభుత్వం చేసినటువంటి పనులు ఎన్నో ఉన్నాయి. ప్రజల్లోకి ఎంతో దగ్గరగా కాంగ్రెస్ పార్టీ పోయిందనడంలో ఎటువంటి సందేహం లేదు. మేడం సబితా ఇంద్రారెడ్డి, పది సంవత్సరాలుగా మీరు ఏమిచ్చి? ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ పదమూడు నెలల్లో పదకొండు వేల ఏడు వందల ఉద్యోగాలు వెను వెంటనే భర్తీ చేసి మరొక ఆరు వేల ఉద్యోగాలకు శ్రీకారం చుట్టింది. ఇది నిజం కాదా? ఎవరైనా పుట్టగానే పెద్ద గారు ఫస్ట్ క్లాస్ వేయంగానే డిగ్రీలు రావు, కొంచెం టైం తీసుకుంటది. మీరు చేసినటువంటి అప్పులు ఈ రోజు వరకు కూడా అప్పులకు మిత్తిలు కట్టలేక ఈ రాష్ట్ర ప్రభుత్వం అల్లాల్లా ఆడుతున్నటువంటి సందర్భంలో మా రేవంత్ రెడ్డి గారు, మా భట్టి విక్రమార్క గారు, మా మంత్రులు, స్థానికంగా ఉన్నటువంటి